హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూసిన చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. రెసిపీ వచ్చేసి ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు ఎక్కువగా చేసుకొని తింటారు. వంట వాళ్ళు కూడా చాలా టేస్టీగా చేస్తారు కదా, సేమ్ అదే పెద్దట్లో చేశానండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే ukma తయారు చేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానం, ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోండి. ఇది కొంచెం చిట్టపట్లాడిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను శనగపప్పు వేసుకోండి, పచ్చి శనగపప్పు. ఇందులోనే రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోండి. ఇట్లా కరివేపాకు వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసుకోండి, వేరుశనగ గుండ్లు. ఇవి వేసుకొని కూడా కొంచెం ఆయిల్లో వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చిన్నగా తురుముకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. ఇలా వీటిని కూడా కొంచెం ఇవి సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే వేంపుకోండి ఆయిల్లోనే. ఇలా ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే వేంపుకున్న తర్వాత ముందుగా రవ్వను ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నారో అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ వేసుకోండి. ఈ పోపులో మూడు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత, నాకు వాటర్ వేస్తున్న క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా ఒకసారి సాల్ట్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇందులో పుదీనా వేసుకోవద్దు, ఓన్లీ కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇవి పొంగొచ్చి మరిగేంత వరకు అయితే మంచిగా వాటర్ మంచిగా మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా మనం కొలిసి పక్క పెట్టుకున్న ukma రవ్వను అది తీసుకొని కొంచెం కొంచెం వేసుకోండి. ఒకసారి మొత్తం వేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ ఈ వాటర్లో వేసిన రవ్వ దగ్గర పడేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండండి. ఇలా దగ్గర పడుతున్న కొద్దీ గుండలు లేకుండా అనేది వస్తుందండి ఎప్పటికి కలుపుకుంటే.
ఇలా దగ్గరకు అయ్యేంత వరకు అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్నారంటే ukma రెడీ అయినట్టే. ఇంతే, ఇలా ఈజీగా ఎంతో టేస్టీ అయిన ukma ఇంట్లో చేసుకొని తినొచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.